నాకు ఒకటే ABCD కావాలని వచ్చిన ABCD 98లో ఏప్రిల్ 22 తారీఖు నాడు అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం జరిగింది. 5గురం ఆడపిల్లలం చావు దెబ్బలు తిని బిల్లు తెచ్చినాం. ఆ బిల్లు మేము తెచ్చిన బిల్లును ఆయన 100 విజయాలలో మొదటి విజయంగా పెట్టుకుంటుడు. దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా. నాకు బంగారం కాదు, ఎండి కాదు, ఆడవాళ్ళ విజయాన్ని ఆడవాళ్ళకు వదిలేయండి.
ఓకే. ఎస్.
ఇది ఆడపిల్లలు అమరుల తర్వాత బలి అయిందంటే మేమే. 20 ఏళ్ళు దాటని.
ఇప్పుడు చరిత్రలో MRPS చరిత్రలో లిఖితపూర్వకంగా బుక్ రాయాలంటే ఖచ్చితంగా ఎవరెవరు ఉండాలి?
ఎస్, మేరీ మాదిగ ఉండాలి, రాణి మాదిగా ఉండాలి, సృజన మాదిగా ఉండాలి, బొడిగ శోభ మాదిగా ఉండాలి, పుష్ప మాదిగా ఉండాలి.
మహిళలు.
ఈ 5గురు ఆడపిల్లలు అసెంబ్లీలో సాగు దెబ్బలు తిని ఎస్సీ వర్గీకరణ ABCD సాధించిండ్రు. ఆ రోజు నువ్వు రోహిణి హాస్పిటల్ ఉన్నావు, నీకు హక్కు లేదు నేను సాధించినని చెప్పడానికి నీకు రైట్ లేదు.
ఎస్.
22,000 ఉద్యోగాల పైచిలకు రెండు ఉమ్మడి రాష్ట్రాల్లో వచ్చిందంటే అది మాదిగ ఆడపిల్లలు వాళ్ళ వాళ్ళ పొత్తి కడుపుల్లో దాచుకొని పోయి కరపత్రాలు అసెంబ్లీ ఆవరణలో చల్లి అలజడి సృష్టించి మేము మానవ బాంబును మా హక్కులు సాధించకపోతే మేము ఇక్కడే చచ్చిపోతాం అని ఎమ్మెల్యేలను, మంత్రులను, ముఖ్యమంత్రిని గడగడలాడించిన ఆడపిల్లలు ఇది ఆడవంతలు. ఇది భారతదేశ చరిత్రలో ఇది దళిత ఉమెన్ హిస్టరీ కావచ్చు, ఇది ఉమెన్ హిస్టరీ కావచ్చు, ఇది మొత్తము మాదిగ చరిత్రలో సువర్ణ అక్షరాలతోటి ఫస్ట్ దండోర ఉద్యమంలో వీళ్ళ పేర్లు కీర్తి పతాకం ఎక్కాలనేది నా ప్రధాన కాంక్ష. ఎందుకంటే ఇది ఆడపిల్లల విజయం.
ఎక్సలెంట్.
ఇది ఎవరో బాపనాడోళ్ళు, కమ్మాడోళ్ళు, రెడ్డాడోళ్ళు ఎవరో శ్రీకృష్ణుని సత్యభామ ఇట్లా చంపిందని వాళ్ళు చరిత్రలు గొప్పగా చెప్పుకుంటారు.
ఎస్. అవును అవును.
నీ ఆడపిల్లల విజయాన్ని నువ్వు గొప్పగా చెప్పుకోవడానికి నీకు ఒక పురుషాధిపత్యం అడ్డొస్తుంది, ఒక మనవాద తత్వం నీకు అడ్డొస్తుంది. నువ్వెట్లా మానవతావాదివి, నువ్వెట్లా దేవుడివి, నువ్వెట్లా పద్మశ్రీవి, నువ్వెట్లా మాన్యశ్రీవి? అసలు ఏ రకమైన అర్హత ఉంది నీకు?
ఎస్.
మాన్యశ్రీ అంటే మాన్యశ్రీ కాన్షీరామ్ ఒక అంటరాని మహిళను తీసుకొచ్చి ఒక మనువాద రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేసి పెట్టిన that is ఆయన హీరో, ఆయన మహనీయుడు.
ముఖ్యమంత్రి చేసిన చరిత్ర. అవును.
నువ్వు ఇవాళ మహిళల్ని, స్త్రీలని నీవు చేసిన పోరాటాన్ని వంచించి ఉద్యమాల్లో జైళ్ళ పాలైన వాళ్ళు, ఉద్యమాల్లో కేసుల పాలైన వాళ్ళు, గర్భశోకాలను దానంగా ఇచ్చిన వాళ్ళు, అమరులైన కుటుంబాలు, వాళ్ళను నువ్వు నిర్లక్ష్యం చేసినావు. నువ్వెట్లా మహనీయుడివి?
నిజంగా అందరినీ వాళ్ళతో పాటు అందరి అంటే ఒక్కడే ఒక్కడు అనే పాటలు రాసి ఒక్కడే ఒక్కడు దళిత సూత్రాన్ని రాసుకున్నారు కదా.
నువ్వెట్లా తప్పు. వేల మంది త్యాగాలతో వచ్చింది ఈ వర్గీకరణ.
వీళ్ళు ఉన్నారు కదా అక్క, అమరవీరులు మన వాళ్ళందరూ సురేంద్ర మాదిగ ఎవరైనా చనిపోయారు కదా, అది ఎట్లా జరిగింది?
అది గాంధీ భవన్ ముట్టడి అంటే వాళ్ళు రెచ్చగొట్టడం.
వాళ్ళు అసెంబ్లీ
ఇప్పుడు నన్ను ఎట్లా రెచ్చగొట్టిండో, నువ్వు ఈ టైంలో ఇది చెయ్యాలని అంటే నేను ఎట్లా పోయి సురేందర్ మాదిగ ఎన్నోసార్లు చెప్పిండు నాకు మేరక్కనే స్ఫూర్తి అని. ఎందుకంటే అసెంబ్లీ ముట్టడిలో నేను ఇప్పుడు ఇంకొక టీమును రెచ్చగొట్టాలంటే ముందు చేసిన వాళ్ళ చరిత్ర చెప్పాలి కదా.
అవును కదా.
అట్లా మమ్మల్ని వాడుకున్నాడు. వాళ్ళకి చెప్పిండు కొత్త తరం 3 లేయర్లు లీడర్షిప్ వచ్చింది మా దాంట్లో. 35 ఏళ్లలో 3 లేయర్లను ఖతం చేసుకుంటూ వచ్చిండు.
అవును, 3 లేయర్లు వస్తుంది.
ఫస్ట్ లేయర్ మేము, ఈ విశారదను, ఈ మేరీ మాదిగా, ఈ సతీష్ మాదిగా, ఈ కృపాకర్ మాదిగా, ఈ చిత్తస్వామి మాదిగా, ఈ పాలడి సీన్ మాదిగా, ఠాగూరు, చిట్టిబాబు, కనకరావు, బ్రహ్మయ్య, వీళ్ళందరినీ ఖతం చేసుకుంటూ వచ్చిండు.
అక్క ఒకటి మనకు తెలిసిన కానీ ఒక లీడర్ గొప్పగాడు కావాలంటే మన కింద ఉన్న వాళ్ళు అంత శతకాలు చేస్తే ఆయన లీడర్ అవుతారా?
అంటే ఒక చెట్టు కింద, ఒక మర్రి చెట్టు కింద చిన్న చెట్టు మెలుస్తుందా అనేది మాకు తర్వాత తెలిగింది. ఆయన ముందుకు పోతే మేము ఎదుగుతాం కదా అని చెప్పి గోడల మీద రాతలు రాసేటోళ్ళు రాసిండ్రు, పాటలు పాడేటోళ్ళు పాడిండ్రు, పోరాటంలో వీరులుగా వెళ్ళిన వాళ్ళు వెళ్ళిండ్రు, జీవితాలను మొత్తం కొలాప్స్ చేసుకున్నారు. ఆయన ఒక్కడే మిగులుతాడని మాకు ముందు తెలిస్తే మేము అసలు అంత అంత తెగింపు చేసి పోరాటం చేసేటోళ్ళం కాదు. మేమంత తెగింపు ఎందుకు చేసినామంటే ఆయన వెనుక మాదే చరిత్ర నిలబడుతుంది అని అనుకుంటున్నాం. ఆ చరిత్ర ఇప్పుడు స్థానం దక్కాలి మాకు అందరికీ, మాకు స్థానం దక్కాలి, ఆయనకు దక్కడం కాదు.
ఎస్,
ఆయనకు దక్కింది అయిపోయింది, పద్మశ్రీ వచ్చింది, కృష్ణమాదిగనే మొత్తం దేశానికి ప్రపంచానికి వీరుడిగా వెలిగిండు. ఎస్, మేము నిన్ను ఆహ్వానిస్తున్నాం, నిన్ను గౌరవిస్తున్నాం, నేను కాదనుకో, నువ్వు మంచిగుండు, కానీ నీ ఎనుకున్నోళ్ళను నువ్వు విస్మరిస్తువా?
నువ్వు మంచిగా ఉండు, ఓకే, నీకు వచ్చినది నీ వెనుక్కున్న తీసుకురావాలిగా పైకి. నేను ఒక్కరినే కదా, నా వెనక మేరీ మాదిగా ఉంది, మహిళకి ఇవ్వాలంటే ఆమెకి ఇవ్వాలి, ఇంకోరికి ఇవ్వాలి, ఒక 5 మందికి పెట్టి 10 మందిని పెడితే ఎంత గౌరవం ఉంటుంది, ఎంత గౌరవం ఉంటుంది.
ఇయ్యాలి, ఎంత గౌరవం ఉంటది. అవును,
నేను ఒక్కరినే అంటే నిజంగా మీ మీ ఈ సపోర్ట్ చేసే డబ్బాలు కొడేటోళ్ళు కూడా ఆయన ఒక్కడే అంటే ఈ సిగ్గు తప్పిన వాళ్ళు ఎట్లా అంటారు?
అది స్వార్థం అవుతుంది, నియంతృత్వం. అదే నేననేది, వాళ్లకు మీరు చరిత్ర తెలుసుకొని మాట్లాడండి. ఆయన ఒక్కడే లేడు, వందలాది మంది ఉన్నారు, అన్నం పెట్టిన వాళ్ళు ఉన్నారు, ఆశ్రయం ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, దారి ఖర్చులు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, పాట రాసి తలకాయ బలగొట్టిర్రు, వాటిని చంపాలని చూసిండ్రు, గాలి వినోదును చంపాలని చూసిండ్రు.
సతీష్ మాది అయితే నెత్తి వలిగిపోయిందంట, నెత్తి వలిగిపోయింది.
ఎవరు ఇప్పుడు నా ఇంటి మీదకి నేను మాట్లాడితే నా ఇంటి మీదకి కూడా దారి ఇప్పటికి కూడా మాకు బెదిరింపు కాళ్ళు, ఫోన్లు.
ఇదేంది నాకు అర్థం కాదు, ఇదేం దౌర్భాగ్యం.
అదంతే, ఆయన ఇజం, ఆయన అనుకున్నది జరగాలి, ఆయన అనుకున్నది జరగాలి, ఆయన ఆలోచన విధానం అట్లాంటిది. ఆయన అవతలలో ఎవరినైనా బెదిరియొచ్చు, ప్రశ్నించవచ్చు, కానీ ఆయనను కులంలో ఉన్నోళ్ళు, కుటుంబంలో ఉన్నోళ్ళు మాట్లాడొద్దు. జరిగిన అన్యాయాన్ని ఇది అన్యాయం అని చెప్పకూడదు. చెప్పితే తప్పు, అడిగితే తప్పు, అడిగితే వీళ్ళు అమ్ముడు పోయినోళ్ళు. నేను ఏ పదవిని ఆశించకుండా వచ్చినోని, నేను ఏ పదవులు తీసుకోను, ఈ నల్ల కండువనే ఉంటది అని అంటాడు. ఆ నల్ల కండువ కింద ఎన్ని కండువలు ఉన్నాయో చెప్పడు.
<laughs> చెప్పడు.
అర్థమైందా? ఈ నల్ల కండువలు చూపించి మనుషుల్ని మోసం చేస్తుండు. ఇప్పటికైనా నేనేం చెప్తుండంటే ఏబిసిడి వచ్చింది, వచ్చిన ఏబిసిడిని ఎవరి వాటా వాళ్ళని తీసుకుందాం.
ఎస్,
ఆనాడు గద్దరనే చెప్పినట్టే ఆనాడు అందరం వర్గీకరణ జరిగిపోయింది.
సరే, వర్గీకరణ తెలంగాణ ప్రభుత్వం చేసింది. చేసిన తర్వాత ఇప్పుడు ఈ రోజు కూడా ప్రెస్ మీట్ పెట్టిండు, దీన్ని ఎలా చూస్తారు మీరు?
దీన్ని నేనేమంటున్నంటే మళ్ళా గిల్లి పంచాదే. ఇప్పుడు ఇచ్చినోనికి మనం దండం పెడదాం. ఇప్పుడు నిన్న మొన్న ఆయన ఆంధ్రాకు పోయినా అంటుండు, ఆంధ్రాకు పోయి వచ్చిన అక్కడ కమిషన్ కి మాల మంత్రులు మాదిగ మంత్రులు పోయి మీరు కలిసి వాళ్ళకి చెప్పి ఒక సమాధానం చెప్పి వర్గీకరణ చెయ్యండి అని అక్కడ కమిషన్ కి ఇవ్వండి అని చంద్రబాబు నాయుడు చెప్పిండు. అదే మాట ఇక్కడ రేవంత్ రెడ్డి చెప్పలేకపోయిండు, మాల మాదిగ ఎమ్మెల్యేలను పంపలేకపోయిండు.
అది
అంటే ఎవరి బాధ్యత ఉండాలి? రేవంత్ రెడ్డి చెప్పలేదనుకో, మాదిగ ఎమ్మెల్యేలకు బాధ్యత లేదా?
ఉంది కదా,
మేమందరం పోయి మాకు ఎవరైనా చెప్పినా నేను నలుగురు మహిళలు వేసుకొని పోయి నేను కమిషన్ కలిసిన, ఎవరి కుల సంఘం ఎవరికి వాళ్ళు వ్యక్తిగతంగా ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, కుల సంఘంకి ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, ఇయ్యని వాళ్ళను కూడా లేపుకొని పోయి దాదాపు మేమే మా తరపున ఒక 4000 పిటిషన్లు దామోదర్ రాజనరసింహన్న మమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి మొత్తం అక్కడ ఉన్న వాళ్ళందరూ మేధావి శక్తి అంతా ప్రొఫెసర్ మల్లయ్య, కొండేటి మల్లయ్య అని, విజయ్ అని, ముంజగల్ల విజయ్ అని, వీళ్ళందరూ పిల్లలంతా కూర్చొని అక్కడ కొంతమంది విద్యార్థులు కూర్చోబెట్టి మాకు లెటర్లు తయారు చేపించి మేము మంచిగా పోయి అక్కడ
కలిసిన
జస్టిస్ కమిషన్ కలిసి లెటర్లు ఇచ్చి అట్లా రానోళ్ళను ఇప్పుడు బుడగ 57 ఉపకులాలను కూడా పిలిచి ఆ బైరిన కేసులు వాళ్ళందరూ పిలిచి వాళ్ళ కుల సంఘాలతోటి దరఖాస్తులు ఇప్పించి రానోళ్ళను కూడా కలుపుకొని పోయి 4000 మందితోటి మీటింగులు పెట్టించి ఇవన్నీ చేసినాము. మరి నువ్వెందుకు చేయలేవు? ముందే ఇంత శాతం రావాలి, వీళ్ళకి ఇంత ఇయ్యాలి, వీళ్ళకి ఇంత ఇయ్యాలి, వీళ్ళు మాదిగ ఎమ్మెల్యేలు నీతోటి కలిసినప్పుడు, నీతో నువ్వు ఉద్యమ నాయకుడు కదా, నీతోటి కలిసినప్పుడు మాదిగ ఎమ్మెల్యేలతోటి నువ్వే ప్రత్యామ్నాయ గవర్నమెంట్ కదా, నువ్వు చెప్తే కమిషన్ ఆగిపోయింది కదా.
ఆయన ఆ పనే చేయలేదు.
ఇప్పుడు 10 రోజులు నీకు నెల రోజులు టైం ఇచ్చారు కదా, మాదిగ ఎమ్మెల్యేలు నువ్వెందుకు కూర్చోబెట్టి నువ్వు మాల ఎమ్మెల్యేలు మాలోళ్ళు చూసుకుందరు, నువ్వు మాదిగ ఎమ్మెల్యేలు మీరు బోండి అని నువ్వెందుకు చెప్పలేదు? మాదిగ ఎమ్మెల్యేలకు మాదిగ ఓట్లు వేయలేదా?
చెప్పలేదు కదా.
మాదిగలది బాధ్యత కాదా?
ఉంది.
మాదిగ ఎమ్మెల్యేలు వాళ్ళు అంటే నువ్వు చేయాల్సిన వాళ్ళు చేయాల్సిన పని కూడా రేవంత్ రెడ్డి చేయాలా?
ఇప్పుడు నువ్వు డైరెక్షన్ ఏమైనా కాదు, ఇట్లా పేపర్ రాసి పంపిస్తే అయిపోతుంది కదా.
అయిపోతుంది కదా, నువ్వు చెప్పొచ్చు కదా. నువ్వు ప్రతి ఎప్పుడు ఒకడు చేసినోని మీద రాళ్ళేయడమేనా? నీకు ఇప్పుడు నీకు చంద్రబాబు నాయుడు మంచోడు అయిపోయిండు, చేసిన రేవంత్ రెడ్డి పగోడు అయిపోయిండు. ఇప్పుడు ఏమిట్లా ఇంకేం కాలేదు.
చంద్రబాబు ఏం చేయలేదు, ఇప్పుడు ఏమిట్లకి ఏం లేదు ఆడ.
లోకేష్ అట ప్రకటన చేసిండట అసెంబ్లీలో, నేను మొత్తం ఇప్పుడు ఉద్యోగాలు ఆపుతా, నేను వర్గీకరణ అయ్యేదాకని. ఇప్పుడు ఆయన ఏం చేస్తాడు? కేవలం ఇప్పుడు పరీక్షలు రాసిన వాళ్ళు పాస్ అయిపోయాలని చెప్తా అంటుండు, గంతే చెప్తా అంటుండు.
చెప్తా అంటున్నాడు అంతే. ఇప్పుడు మందకి.